మరి గ్రామానికి రావడానికి దేవుడు మరి దైవ సేవకులు సుధాకర్ బాబు గారిని, పాస్టమ్మ గారిని దీవించి మరి ఈ సమయంలో వారు ప్రేరేపించి నడిపించిన విధానాన్ని బట్టి గ్రామస్తులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి కొన్ని మాటలు ప్రియులారా మీకు తెలియజేయాలని తణుకు పట్టణం నుంచి గ్రామానికి రావడం జరిగింది. మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా ప్రభు మాటలు వినవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారి లోకములో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి మూడున్నర సంవత్సరాలు సేవా జీవితం అద్భుతమైన రీతిగా దేవుడు మరి అనేకులకు ప్రకటించి ఉన్నాడు. ప్రియులారా, నశించిన దాన్ని ఎతికి రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఎవరు నశించిపోతున్నారు అంటే ప్రియులారా, ఈ లోకములో పుట్టి పెరుగుతున్న ప్రతి ఒక్కరూ కూడా వారి పాపముల నుండి శాపముల నుండి విడుదల దయచేయాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడం జరిగింది. ప్రియులారా, మరి ఎక్కడ చూసినా, ఏ గృహంలో చూసినా ఈ దినాన్ని చూస్తే శాంతి లేదు, సమాధానం లేదు. ప్రియులారా, డబ్బులు పెడితే కొంటే శాంతి రాదు, డబ్బులు కొంటే పెట్టుకుంటే సమాధానం రాదు. దయచేసి గమనించండి ప్రియులారా, ఎక్కడ చూసినా, ఏ గృహంలో చూసినా భార్యాభర్తలకు సమాధానం లేదు, కన్న బిడ్డలకు తల్లిదండ్రులకి సమాధానం లేదు. ప్రియులారా, మరి ఏం చెయ్యాలి అంటే యేసు ప్రభువుని ఎవరైతే వెంబడిస్తారో ఆయనే అంటున్నాడు, నీకు శాంతి లేకపోతే నేను నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తానన్నాడు. ప్రియులారా, కుటుంబాల్లో సమాధానం లేక ఈనాడు ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది భార్య భర్తలు విడిపోయిన వారు ఉన్నారు. ప్రియులారా, ఎందుకు విడిపోయారంటే ప్రియులారా, చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న మాటలు, వారి మధ్యన పొంతన కుదరక మరి ఈ రోజున కోర్టు కేసుల్లో చూస్తే ప్రియులారా, అనేక మంది భార్య భర్తలు నా భర్తకు నాకు విడాకు సీట్లు ఇవ్వండి, నా భార్యకు నాకు విడాకు సీట్లు ఇవ్వండి అని కోరుతూ ఉన్నారు. ప్రియులారా, వారైతే అంటున్నారు, మీరు ఒక ఆరు మాసాలు కలిసి జీవించండి, తర్వాత ఇస్తాము, ఎందుకంటే ఈ ఆరు నెలల్లో మళ్ళీ కలుసుకుంటారేమో అని. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నన్ను వెతికినట్లయితే మీకు శాంతిని, మీకు సమాధానాన్ని నేను దయచేస్తానంటున్నాడు. నిజమే ప్రియులారా, శాంతి లేని వారికి శాంతిని, సమాధానం లేని వారికి సమాధానాన్ని ఇవ్వడానికి ఆ పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకములో నిన్ను నన్ను కూడా శాంతింపజేయడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియులారా, యేసుప్రభు వారు ఎవరిని ప్రియులారా శాంతి కలగజేశాడు, సమాధానము కలగజేశాడు అంటే ఎంతో మంది ఉన్నారు బైబిల్లో చూస్తే.
ప్రియులారా, ఒక గ్రామంలో ఒక బిల్లు కలెక్టర్ ఉన్నాడు. జక్కయ్య అనే బిల్లు కలెక్టర్. చాలా ధనం ఉంది ఆయనకి. ధనం ఉంటే శాంతి ఉంటుందా? ధనం ఉంటే సమాధానం ఉంటుందా? ఒకసారి గమనించండి ప్రియులారా, మీరు ఎక్కడ ఉన్నా సరే ఆయనకి చాలా ధనం ఉంది. కానీ ప్రతి రాత్రి కూడా నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నాడు. ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నాడు, నిద్ర పట్టడం లేదు ప్రియులారా. తరతరాలు మరి ఆస్తి సంపాదించాడు, అయినా నిద్ర లేక, శాంతి లేక, సమాధానం లేక తిరుగుతూ ఉంటే వారు వీరు అనుకుంటున్నారు, లోకరక్షకుడంట లోకములో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఆయన లోకానికి రక్షకుడుగా జన్మించి ఉన్నాడు. ఆయన కనుక మనం ఎరిగి ఉంటే, ఆయన మనం నమ్ముకున్నట్లయితే శాంతి లేని వారికి శాంతిని, సమాధానం లేని వారికి సమాధానాన్ని ఇచ్చే దేవుడు అంటని చెప్పుకుంటుంటే ఆ బిల్లు కలెక్టరు ఆలకించాడు ప్రియులారా, ఆలకించి ఉన్నాడు ప్రియులారా. నిజమే, ఇక ఆస్తి అంతా విడిచిపెట్టి ఆయన వచ్చే మార్గంలో వెళ్ళాడు. చాలా పొట్టివాడైనా పొట్టివాడు కాబట్టి ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు, యేసు ప్రభు వారిని చూడాలని ఆశ. నిజమే ప్రియులారా, ఎవరైనా సరే యేసు ప్రభువుని నమ్ముకోవాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనలో పాలిభాగస్తులుగా ఉండాలని ఆశ కలిగి ఉండాలి. ఆశ గల ప్రాణాన్ని ఏం చేస్తాడంటే ఆయన తృప్తిపరుస్తాడు. జక్కీకి ఏమి లేదంటే శాంతి లేదు, సమాధానం లేదు, తృప్తి లేదు. ప్రియులారా, యేసు ప్రభు వారే తిన్నగా ఆయన హృదయాన్ని ఎరిగిన వాడు గనుక, ఆయన దేవుని కుమారుడు గనుక జక్కీ దగ్గరికి వచ్చి ప్రియులారా, జక్కయ్య చెట్టు దిగుము అంటున్నాడు. ప్రియులారా, ఆయన అనుకుంటున్నాడు, ఇదేంటి ఈయన నా పేరు ఎలా తెలిసి అని అనుకుంటున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పేరు కూడా ఆయనకు తెలుసు ప్రియులారా, మన అందరి పేర్లు ఆయనకు తెలుసు. దయచేసి యేసు ప్రభుని మరి జక్కయ్య ఏ రీతిగా ఆశించాడో ఆ రీతిగా మీరు ఆశ కలిగి ఉన్నట్లయితే, ఇదిగో మా బిడ్డలు పత్రికలు తీసుకొస్తున్నారు, ఆ పత్రికలు తీసుకోండి, చదవండి. సమాధానకర్త మీ గృహంలో ఉంటాడు, శాంతికర్త మీ గృహంలో ఉంటాడు. ఇదిగో జక్కయ్య నేడే చెట్టు దిగుము, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అంటున్నాడు. ఎంబటే యేసు ప్రభు వారు జక్కయ్యని తన గృహంలో చేర్చుకున్నాడు. ప్రియులారా, అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు, ఏంటి ఈయన పాపిని చేర్చుకుంటున్నాడు, ఈయన ఎలాంటి వాడు అనుకుంటున్నాడు. నిజమే, మనం ఎంత పాపములో ఉన్నా, పాపభరిత జీవితం జీవిస్తూ ఉన్నా ప్రియులారా, మనల్ని చేర్చుకుని మనకున్నటువంటి వ్యాధి బాధ అన్నిటినీ కూడా తీసివేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, సమాధానపరిచే దేవుడు. ఎప్పుడైతే యేసు ప్రభు జక్కయ్యని చేర్చుకున్నారో, జక్కయ్య ప్రియులారా అంతవరకు ఎంత ఆస్తి సంపాదించాడు అంతా కూడా బీదలకి చేసి వెంబడించాడు. ప్రియులారా, తనకు నిత్యము శాంతి సమాధానము దొరికింది. ఈ మాటలు విన్న మీరు కూడా యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. ఎప్పుడైతే మీరు ఆయన సొంత రక్షకునిగా అంగీకరించారో మీ గృహంలో శాంతి సమాధానం, మీ భార్య భర్తల మధ్య సమాధానం, మీ బిడ్డల మధ్య సమాధానం, మీ గృహంలో నిత్యము సంతోషం సమాధానం, రెండు వేల ఇరవై ఐదులో సంతోషము సమాధానం కలగాలంటే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలని ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. పరిశుద్ధమైన ప్రభా, ఈ ప్రాంతంలో